Hello అండి, welcome to my channel. Nenumesaikishore. Hi అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ముందుగా మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్ అందరికీ కూడా wish you a very very happy new year. ఏంటి న్యూ ఇయర్ వచ్చేసి 2 డేస్ అయిపోతుంది, ఇప్పుడు చెప్తుంది ఏంటి విషెస్ అని అనుకోమాకండి. కొంచెం వీడియో అప్లోడ్ చేయడానికి లేట్ అయింది కదా, సో అందుకని లేట్ విషెస్ అయితే చెప్తున్నాను. ఇంతకీ మీరు న్యూ ఇయర్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు నాకైతే కామెంట్ చేసేయండి. సో మేమైతే చాలా సింపుల్గా చేసుకున్నాం, అసలు చాలా అంటే చాలా సింపుల్గా. యాక్చువల్గా మేము ఎప్పుడూ కూడా అంత గ్రాండ్గా ఏం సెలబ్రేట్ చేసుకోము న్యూ ఇయర్ వచ్చేసి. నార్మల్గా ఇంటి ముందు రంగోలీస్ అవన్నీ వేస్తాం కాబట్టి ఇంకా అంతేగాని ఇంకా ఇంట్లో కొంచెం గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోవాలి అలాంటివి ఏమి ఉండవు అనమాట. యాక్చువల్గా న్యూ ఇయర్ అంటేనే కేక్ కటింగ్ ఉంటుంది కదా. సో మా ఇంట్లో అయితే నాకు తెలిసినంత వరకు కూడా మా బాబు పుట్టిన తర్వాత వాడికి 1 ఇయర్ కంప్లీట్ అయిపోయింది. సో అప్పుడు న్యూ ఇయర్కి మేమైతే కేక్ కటింగ్ చేసాము ఇంట్లో. సో అది కూడా ఏంటంటే వాడికి చిన్న మెమొరీ లాగా ఉండిపోతుందిలే అని చెప్పేసి కొంచెం ఇల్లంతా డెకర్ చేసేసి సో ఆ రోజైతే కేక్ కట్ చేయించాము. ఇంకా 4 ఇయర్స్ తర్వాత మొన్న న్యూ ఇయర్కి అయితే మళ్ళీ మా బుడ్డోడు కేక్ కట్ చేశాడనమాట. సో ఇంకా ఈ మధ్యలో ఎప్పుడూ కూడా కేక్ కటింగ్ అలాంటివి ఏమీ చేయలేదు. యాక్చువల్గా మొన్న కూడా ఏమైందంటే మేము ఏమైనా స్వీట్ ఏమైనా తీసుకొద్దాము అని చెప్పేసి స్వీట్ షాప్కి వెళ్ళామన్నమాట. మాకు వచ్చేసి స్వీట్ అండ్ బేకరీ కూడా రెండు కలిపే ఉంటాయి. ఇంకా బయట అన్నీ కూడా కేక్ బాక్సులు కనిపించేసరికి ఒక్కటే గోలన్నమాట. ఇంకా చేసేదేం లేక వాళ్ళ డాడీ అయితే తీసుకున్నారు. అయినా ఇందాక నుండి నాకు ఒకటి అర్థం కావట్లేదు, వీడియో ఒకటి పెట్టాను, సో నేను మాట్లాడుతున్న టాపిక్ ఒకటి అనమాట. చూస్తున్నారా, ఈ న్యూ ఇయర్ గురించి మాట్లాడుకుంటూ పోతే మళ్ళీ నెక్స్ట్ న్యూ ఇయర్ కూడా వచ్చేస్తుందేమో. ఎంతైనా మన ఆడవాళ్ళతో పెట్టుకుంటే ఇలానే ఉంటుందండి. టాపిక్ ఏదైనా స్టార్ట్ చేసాము అంటే అది ఎక్కడి నుండి ఎక్కడికో వెళ్ళిపోతుందన్నమాట. ఇప్పుడు నా పరిస్థితి కూడా అలానే అయ్యింది. వీడియో ఒకటి పెట్టాను, టాపిక్ ఒకటి మాట్లాడుతున్నాను. యాక్చువల్గా మేము ఊరెళ్ళాము. అంటే మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర సుబ్రహ్మణ్య షష్ఠి చాలా బాగా చేస్తారు. సో ఇంకా మా బుడ్డోడికి కూడా ఎలాగో హాలిడేసే కదా, అంటే వాడికి క్రిస్మస్ హాలిడేస్ ఒక 10 డేస్ ఇస్తారనమాట. సో ఇంకా వీడికి హాలిడేసే కదా వెళ్దాంలే అని చెప్పేసి వచ్చాము. నార్మల్గా మేము షష్ఠి రోజు వెళ్దాం అనుకున్నాము, సుబ్రహ్మణ్య షష్ఠి రోజు. ఆ రోజు ఇంకా హాలిడేస్ అయితే అనౌన్స్ చేయలేదన్నమాట, అంటే పలానా డేట్కి ఇస్తాము అని చెప్పేసి. ఇంకా ఏం చెప్పలేదు కదా అని చెప్పేసి ఆ రోజైతే క్యాన్సిల్ చేసేసుకున్నాము. ఇంకా తర్వాత షష్ఠి అయిన ఒక 5 డేస్కి వీడికైతే హాలిడేస్ ఇచ్చారనమాట. ఇంకా అయిపోయింది కదా ఇంకా ఆగిపోదాంలే అనుకున్నాం. కానీ ఇంకా మా పిన్ని వాళ్ళు కాల్ చేసి సో అంతా కూడా బాగుంది అక్కడ, సో ఒక 1 మంత్ వరకు కూడా ఇలానే ఉంటుంది, మీరు రండి అని మళ్ళీ కాల్ చేశారనమాట. సో అందుకని చెప్పి మళ్ళీ అయితే వెళ్ళాము ఇంకా అనుకోకుండా.
సో ఈ వీడియోలో వచ్చేసి నేను ఫుల్గా ఏమీ చూపించట్లేదు. యాక్చువల్గా నేను లాస్ట్ ఇయర్ కూడా ఈ టెంపుల్కి వచ్చాను, సేమ్ ఇలానే షష్ఠికి. అంటే లాస్ట్ ఇయర్ ఏంటంటే మా పిన్ని వాళ్ళ గృహప్రవేశం, సుబ్రహ్మణ్య షష్ఠి రెండు ఒకేసారి వచ్చినాయి అనమాట, ఒక్కరోజు తేడాలో. సో అందుకని లాస్ట్ ఇయర్ కూడా వచ్చాము. ఆ ఫుల్ వీడియో అనేది మన ఛానల్లో ఉంది. నేను ఈ వీడియో లాస్ట్లో అయితే నేను స్క్రీన్ మీద యాడ్ చేస్తాను, సో ఒకసారి చూడండి. ఈ వీడియోలో ఏంటంటే నేను టెంపుల్ని చూపించాలి అని చెప్పేసి ఈ వీడియో అయితే తీసానమాట. లాస్ట్ ఇయర్ వీడియోలో నేను టెంపుల్ అనేది చూపించలేదు. ఆ రోజు మాకు దర్శనానికి చాలా టైం పట్టేసింది, ఇంకా లోపలైతే వీడియో షూట్ చేయడానికి అవ్వలేదు. సో అందుకని లాస్ట్ ఇయర్ ఇంకా బయట ఏం జరుగుతుంది అదంతా కూడా వీడియో తీసాను కానీ సో లోపలైతే తీయలేదు. ఈ వీడియోలో ఏంటంటే టెంపుల్నే తీద్దాము అని చెప్పేసి టెంపుల్ని తీసాను అనమాట. సో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి ఎంట్రన్స్. మనకైతే ఇక్కడ లోపల స్వామివారిని కూడా మనం వీడియో తీసుకోవచ్చు. సో నాకు స్టార్టింగ్లో తెలియలేదన్నమాట. సో నేను వెళ్ళిన తర్వాత వేరే వాళ్ళు వీడియో తీస్తున్నారు. సో ఇంకా వాళ్ళు తీస్తున్నారులే నేను తీద్దామనేసరికి సో స్వామివారి డోర్స్ అయితే క్లోజ్ చేసేసారు. అంటే గుడి అయితే మూసేస్తున్నారనమాట. అంటే ఇక్కడ కొంచెం పల్లెటూరు కదా, తొందరగానే క్లోజ్ చేసేస్తున్నారు. 9ంటికి ఏమో క్లోజ్ చేసేసినట్టున్నారు. సో దర్శనం బాగానే జరిగింది మాకు. సో మేము వెళ్ళిన ఒక 15 మినిట్స్కి అయిపోయింది దర్శనం అయితే. ఇంకా అయిపోయింది కదా, సరే తీద్దాము అని చెప్పి వీడియో తీస్తానో లేదో, సో ఫోన్ ఆన్ చేసానో లేదో ఇంకా డోర్స్ అయితే క్లోజ్ చేసేసారు. ఇంకా స్వామివారి దర్శనం అయితే నాకు బాగానే జరిగింది. మీకు చూపించాలి అనుకున్నాను కానీ సో అవ్వలేదు. చూద్దాం నెక్స్ట్ ఇయర్ అయినా చూపిస్తానేమో. సో కానీ టెంపుల్ ఎంత బాగుంటుందంటే లోపల. సో నేను ఇటు ఎంట్రన్స్ నుంచి ఫస్ట్ టైం అనమాట వెళ్ళడం. ఎప్పుడు కూడా మనకి బ్యాక్ సైడ్ నుంచి క్యూ లైన్స్ పెడతారు, సో అటు నుండి వెళ్ళేదాన్ని కానీ ఇలా స్టార్టింగ్ నుండి ఎప్పుడూ వెళ్ళలేదన్నమాట. సో ఈసారే వెళ్ళడం. అది కూడా ఏంటంటే మేము 2 డేస్ వెళ్ళాము యాక్చువల్గా. ముందు రోజు వెళ్ళి స్వామివారి దర్శనం చేసేసుకున్నాము. అలాగే నెక్స్ట్ డే వచ్చేసి ఈ తిరునాళ్ళంతా కూడా చూద్దాము అని చెప్పేసి 2 డేస్ అయితే వచ్చాము. ఇంకా సింపుల్గా ఈ వ్లాగ్ అయితే ఇలా ముగించేస్తున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ప్లీజ్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను మరి, బాయ్.